అందరికీ నమస్కారం. ఈరోజు మనము భాషా భాగాల గురించి తెలుసుకుందాం. మనం మాట్లాడే భాష తెలుగు భాష. మరి మానవుడు తన భావ వ్యక్తీకరణకు ఉపయోగించేదే భాష. మరి భావ వ్యక్తీకరణ అంటే మనిషి తనలో ఉన్నటువంటి భావాలను ఇతరులకు వ్యక్తపరచడానికి, ఇతరుల యొక్క భావాలను అర్థము చేసుకోవడానికి మనకు ఒక సాధనం అవసరం. అదే భాష. మన భాష తెలుగు భాష కదా. మనం మాట్లాడే ఈ తెలుగు భాషలో ఐదు విభాగాలు ఉన్నాయి. అంటే వ్యాకరణ శాస్త్రవేత్తలు మన తెలుగు భాషను ఐదు విభాగాలుగా విభజించారు. అవేమిటంటే చూడండి, భాషా భాగాలు. భాషా భాగాలు భాషా భాగాలు ఎన్ని? ఐదు. ఒకటి నామవాచకము. ఒకటి నామవాచకము. రెండవది సర్వనామము. రెండవ భాగమేమి? సర్వనామము. మూడు విశేషణము. మన భాషలో మూడవ భాగము విశేషణము. నాలుగవది అవ్యయము. అవ్యయము. చివరిది క్రియ. చూసారా, మన భాషలో భాషా శాస్త్రవేత్తలు ఐదు భాగాలు ఐదు భాగాలుగా విభజించారు. ఒకటి నామవాచకము, రెండు సర్వనామము, మూడు క్రియ సారీ విశేషణము, నాలుగు అవ్యయము, ఐదు క్రియ. వీటిలో ఒక్కొక్క విభాగాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భాషా భాగాలలో మొదటిది నామవాచకము. నామవాచకము చూడండి, నామవాచకము. నామవాచకము అంటే ఏమి? నామము అంటే పేరు. నామము అంటే పేరు. మామూలుగా చిన్నపిల్లలకు నామకరణం చేస్తారు. నామకరణము అంటే పేరు పెట్టడం. నామము అంటే పేరు, నామకరణము అంటే పేరు పెట్టడం. మరి నామవాచకము అంటే నామము అంటే పేరు, వాచకము అంటే తెలియజేయనది, పేర్లను తెలియజేసేది నామవాచకం. అంటే జంతువుల పేర్లు కావచ్చు, పక్షుల పేర్లు కావచ్చు, వృక్షముల పేర్లు కావచ్చు, మనుష్యుల పేర్లు కావచ్చు, ప్రదేశాల పేర్లు కావచ్చు, పర్వతాల పేర్లు కావచ్చు, నదుల పేర్లు. ఈ విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పేర్లను తెలియజేసే పదాలనే నామవాచకము అంటారు. మరి నామవాచకముల్లో ఐదు భాగాలు ఉన్నాయి. అవేమిటంటే నామవాచకములో జాతి నామవాచకము, సంజ్ఞానామవాచకము, గుణనామవాచకము, సాముదాయక నామవాచకము, క్రియానామవాచకం అని ఐదు భాగాలు ఉన్నాయి. ఇవన్నీ చాలా ముఖ్యం అన్నమాట.
భాషా భాగాల్లో ముఖ్యమైనది మొదటిది నామవాచకము. నామవాచకం అంటే పేర్లను తెలియజేసే పదాలు. మరి పేర్లను తెలియజేసే పదాలన్నీ నామవాచకాలు అంటాము. అవి మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, పక్షుల పేర్లు, వృక్షముల పేర్లు, ప్రదేశాల పేర్లు, నదుల పేర్లు, పర్వతాల పేర్లు, ఊర్ల పేర్లు, ఇవన్నీ వస్తాయి. మరి ఈ నామవాచకాన్ని మరి ఐదు భాగాలుగా చేశారు. అవి అవేమిటంటే మొదటిది నామవాచకమును ఐదు భాగాలు చేశారు. మొదటిది జాతి నామవాచకము. ఇప్పుడు ఒక్కొక్క నామవాచకాన్ని గురించి మనం చెప్పుకుందాము. జాతి నామవాచకము, సంజ్ఞానామవాచకము, గుణనామవాచకము, సాముదాయక నామవాచకము, చివరగా క్రియానామవాచకము. ఇవి ఐదు భాగాలు అన్నమాట నామవాచకంలో. మరి ఒక్కొక్క భాగం గురించి తెలుసుకుందామా? నామవాచకంలో మొదటిది జాతి నామవాచకము. నామవాచకమును ఐదు భాగాలు చేసినారు కదా. మొదటిది జాతి నామవాచకం. జాతి నామవాచకము అంటే ఏమిటంటే సమానమైనటువంటి స్వరూపము స్వభావము చేత, సమానమైనటువంటి స్వరూపము స్వభావము చేత సమూహంగా ఏర్పడినటువంటి వస్తువులు కానీ ప్రాణుల యొక్క సమూహాన్ని జాతి నామవాచకం అంటాం. ఉదాహరణకు పులి అన్నామనుకోండి, మాంసభక్షణం పులి యొక్క లక్షణం అన్నాం. మాంసభక్షణం పులి యొక్క లక్షణం అంటే పులి మాంసాన్ని తినడం అనేది దాని యొక్క అలవాటు. పులి తింటుంది అంటే పులి యొక్క స్వభావము, పులి యొక్క స్వరూపము ఉన్నటువంటి ప్రతి పులి పులి మాంసాన్ని తింటుంది అంటే ప్రతి పులి కూడా మాంసాన్ని తింటుంది అని లెక్క. అంటే పులి జాతికి అంతటికి సంబంధించింది పులి అనే పదం. కాబట్టి పులి అనేది ఇక్కడ జాతి నామవాచకం. కాకి కావు కావుమని అరచును అన్నాం అనుకోండి, ప్రతి కాకి కూడా కావు కావుమని అరుస్తుంది. అంటే స్వరూపము చేత స్వభావము చేత సమానమైనటువంటి లక్షణాలు కలిగినటువంటిది కాబట్టి కాకులన్నీ కూడా అదే విధంగా ప్రవర్తిస్తాయి. వాటి యొక్క స్వరూపము ఒకే విధంగా ఉంటుంది. స్వరూపం అంటే ఏమి? ఆకారము అని. స్వభావము అంటే గాలిలో ఎగరడము, కావు కావుమని అరవడము, ఐకమత్యంగా ఉండడము, ఈ లక్షణాలన్నీ కాకులకు ఉంటాయి. అంటే కాకి అనేది జాతి నామవాచకం. ఆవు గడ్డి తినును అన్నామనుకోండి, ప్రతి ఆవు గడ్డి తింటుంది. ఆవు దాని యొక్క స్వరూపం బట్టి దాని యొక్క స్వభావం బట్టి అలాంటి ఆవులన్నీ కూడా గడ్డి తింటాయి అని. అంటే ఇక్కడ జాతి నామవాచకంలో ఏమేమి వస్తాయి? పులి చూడండి, సమాన స్వరూపం, సమానమైన సమానమైన స్వరూపము, స్వరూపం అంటే ఆకారం, సమానమైన స్వరూపము, స్వభావము, స్వభావము కలిగిన ప్రాణులు, వస్తువులు, సమూహాలను జాతి నామవాచకాలు అంటారు. ఉదాహరణ చూడండి, పులి, సింహము, నక్క, మనిషి మొదలైనవి. జాతి నామవాచకము అంటే ఏమిటంటే సమానమైన స్వరూపము స్వభావము కలిగినటువంటి వస్తువులు కానివ్వండి, ప్రాణులు కానివ్వండి, మనుషులు కానివ్వండి, వీటి యొక్క సమూహాన్ని జాతి నామవాచకం అంటాం. ఉదాహరణకు పులి, సింహము, కాకి, నక్క, మనిషి, ఇవన్నీ కూడా జాతి నామవాచకాలు. అంటే వాటి యొక్క స్వభావము చేత, వాటి యొక్క స్వరూపము చేత. స్వరూపం అంటే ఆకారము, స్వభావం అంటే వాటి యొక్క గుణం అన్నమాట. ఇవన్నీ కూడా జాతి నామవాచకాలు. రెండవ నామవాచకము సంజ్ఞానామవాచకం. ఏమది? సంజ్ఞానామవాచకం. సంజ్ఞ చూడండి ఎలా రాయాలి, సంజ్ఞానామవాచకము. సంజ్ఞానామవాచకం అంటే ఏమి? సంజ్ఞ అంటే గుర్తు అని. సంజ్ఞ అంటే ఏమి? గుర్తు. సంజ్ఞ అంటే గుర్తు. గుర్తులను తెలిపేటివి సంజ్ఞలు. అంటే ఎవరినైనా మనం పిలవాలనుకోండి, రాము ఇటు రా, కృష్ణ ఎక్కడికి వెళ్తున్నావు అంటే పేరు పెట్టి పిలుస్తాం. అంటే పేర్లన్నీ కూడా గుర్తులే, పేర్లన్నీ సంజ్ఞలే. కాబట్టి రాముడు, కృష్ణుడు, రంగ, రాధ, హిమాలయ పర్వతాలు, హైదరాబాదు, ఇలా. సంజ్ఞానామవాచకం అంటే సంజ్ఞ అంటే గుర్తు. ఎవరినైనా పిలిచేటప్పుడు గుర్తును బట్టి పిలుస్తారు, అంటే పేర్లను బట్టి పిలుస్తారు. ఆ పేర్లనే సంజ్ఞానామవాచకాలు అంటారు. అంటే మనుషులకు ఉన్నటువంటి పేర్లు, ప్రదేశాలకు ఉన్నటువంటి పేర్లు, ఊర్ల యొక్క పేర్లు, ఇవన్నీ కూడా సంజ్ఞానామవాచకాలు. ఎందుకంటే సంజ్ఞ అంటే గుర్తు. ఆ గుర్తులు బట్టి వస్తువులకు, మామూలుగా ప్రదేశాలకు, హైదరాబాదు, విజయవాడ, మదనపల్లి, ఇవన్నీ పేర్లు. అదే మనుషులు రాముడు, కృష్ణుడు, సీత, రంగ, రాధ, ఇవన్నీ ఇవి సంజ్ఞానామవాచకాలు. సంజ్ఞానామవాచకాలు ఉదాహరణ. సంజ్ఞానామవాచకాలు ఏమి?
రాముడు, కృష్ణుడు, రాధ, గీత, విజయవాడ, గంగా నది, హిమాలయాలు, హిమాలయ పర్వతాలు మొదలైనవి. సంజ్ఞానామవాచకాలు అంటే ఏమి? సంజ్ఞ అంటే గుర్తు. మనుషులకు, ప్రదేశాలకు, ఊర్లకు, పర్వతాలకు మనం పెట్టుకున్నటువంటి గుర్తులే సంజ్ఞలు. ఆ సంజ్ఞలే పేర్లు. అంటే పేర్లను తెలియజేసేవి ప్రత్యేకంగా పెట్టుకుంటాం. ఈ పేర్లను తెలియజేసే పదాలే సంజ్ఞానామవాచకాలు. ఉదాహరణ రాముడు, కృష్ణుడు, రంగడు, రాధ, గీత, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి. ఇలా ఈ పేర్లన్నీ కూడా సంజ్ఞానామవాచక సంజ్ఞానామవాచకాల కిందకి వస్తాయి. మరి ఇప్పుడు మూడవది గుణనామవాచకం గురించి తెలుసుకుందామా? గుణనామవాచకం. గుణము అంటే ఏమి? గుణము అంటే స్వభావము. నామవాచకం యొక్క గుణం ఎలా ఉంది అనేది, నామవాచకం యొక్క గుణం ఎలా ఉంది అనేది గుణనామవాచకం తెలుస్తుంది. అందుకే చూడండి, కొన్ని వాక్యాలు ఇచ్చాము. రాజు తెలివైన బాలుడు. రాజు ఎటువంటి బాలుడు? అతని యొక్క స్వభావం ఏమి? తెలివైన. ఈ తెలివైన అనేది గుణనామవాచకం. సీత అందమైన అమ్మాయి. సీత ఎటువంటి అమ్మాయి? సీత యొక్క స్వరూపం ఎలా ఉంది అంటే ఇక్కడ అందంగా ఉంది. భారతదేశం సువిశాలమైనది. భారతదేశము ఎలా ఉంది అంటే సువిశాలంగా ఉంది, సువిశాలమైన. పాయసం తీయగా ఉన్నది. పాయసం ఎలా ఉంది? తీయగా ఉంది. ఈ లక్షణాలన్నీ కూడా ఆ నామవాచకం యొక్క గుణాన్ని తెలియజేస్తున్నాయి. చూడండి, రాజు తెలివైన బాలుడు అనేటప్పుడు తెలివైన అనేది రాజు యొక్క రాజు యొక్క స్వభావము, సీత యొక్క స్వరూపము అందమైన, భారతదేశం సువిశాలమైంది, భారతదేశం యొక్క లక్షణం అన్నమాట. పాయసం అనేది తీయగా ఉండడం అనేది తీయగా ఉండడం అనేది పాయసం యొక్క స్వభావము. ఇక్కడ గీత గీసినటువంటి పదాలు ఉన్నాయా? తెలివైన, అందమైన, సువిశాలమైన, తీయగా. ఇంకా రా రాముడు మంచి బాలుడు, కంసుడు చెడ్డవాడు. ఇక్కడ మంచి చెడు. కాకరకాయ చేదుగా ఉంటుంది, చేదు. రాత్రిపూట చీకటిగా ఉంది, చీకటి. ఇలాంటి నామవాచకం యొక్క గుణాన్ని తెలిపే పదాలు గుణనామవాచకాలు కూడా గుణనామవాచకాలుగా కూడా మనము తెలుసుకుంటాము. అర్థమైందా? ఇప్పుడు నామవాచకాన్ని మనం ఐదు విభాగాలు చేశాము. జాతి నామవాచకము, సంజ్ఞానామవాచకము, గుణనామవాచకము. ఇప్పుడు మనము ఏం తెలుసుకోవాలి? సాముదాయక నామవాచకము గురించి తెలుసుకుందాము. సాముదాయక నామవాచకము నామవాచకాల్లో భాగంగా నాలుగవ నామవాచకము సాముదాయక నామవాచకము. సాముదాయము అంటే గుంపు, సముదాయము అన్న గుంపు. గుంపు అంటే ఎక్కువ ప్రాణులు ఒక చోట చేరడం, ఎక్కువ మంది మనుషులు ఒక చోట చేరడం, ఎక్కువ వస్తువులు ఒక చోట చేర్చడం అనేది సముదాయం కిందికి వస్తుందన్నమాట. అంటే సముదాయాన్ని తెలియజేసే పదాలను సాముదాయక నామవాచకాలు అంటారు. ఉదాహరణ తీసుకుందామా? సముదాయం అంటే ఏమి? గుంపు అని అర్థం. ఇక్కడ చూడండి, జంతువులు కానివ్వండి, మనుషులు కానివ్వండి, పక్షులు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, ఒక చోటకి ఎక్కువ సంఖ్యలో చేరితే అటువంటి వాటిని ఒక సముదాయము, ఒక గుంపు అనే పేరుతో పిలుస్తాం. అటువంటి పదాలు మనకు చాలా తెలుసు అన్నమాట. ఏవి? సైన్యము, మంద, కుప్ప, రాశి, సంఘము, ఇలాంటి పదాలన్నీ ఒక సమూహానికి సంబంధించినటువంటి పేర్లు. అలాంటి పేర్లను మనం ఏమంటాము? సాముదాయక నామవాచకం అంటాము. కొన్ని ఉదాహరణలు చూడండి. రాజు సైన్యాన్ని కోట చుట్టూ చేర్చాడు. సైన్యాన్ని అంటే ఇక్కడ సైన్యము, సైన్యము అంటే ఏమి? దేశానికి దేశాన్ని కాపలా కాయడానికి కొంతమంది కొంతమంది ఉంటారు కదా, వాళ్ళను రక్షించేదానికి ఉన్నటువంటి వాళ్ళనే సైన్యము అంటారు. ఈ సైన్యము అనేది సాముదాయక నామవాచకం. గొర్రెల మందలో పులి దూకింది. గొర్రెల మంద, ఇక్కడ మంద, మంద అంటే ఏమి? అనేక జంతువులు కానీ అదే గొర్రెలు కానివ్వండి, ఇలాంటివి ప్రాణులన్నీ ఒక చోట చేరితే అదొక మంద. ఆవుల మంద, గొర్రెల మంద, మేకల మంద, ఈ విధంగా మంద అంటే గుంపు అనమాట. ఈ మంద అనేది కూడా మనకు సాముదాయక నామవాచకం. మహిళా సంఘాలు స్వయం సమృద్ధిని సాధిస్తున్నాయి. ఇక్కడ సంఘాలు, సంఘము అంటే గుంపు, మహిళా సంఘాలు అంటే స్త్రీల యొక్క గుంపు. ఈ విధంగా మనుషుల యొక్క, జంతువుల యొక్క, వస్తువుల యొక్క సమూహాన్ని తెలియజేసే పదాలను సాముదాయక నామవాచకం అంటారు. ఇప్పుడు చివరిగా మనము ఏం తెలుసుకోవాలి? క్రియా నామవాచకం గురించి తెలుసుకుందామా? ఇప్పుడు ఏమేమి తెలుసుకున్నాం? నామవాచకంలో ఐదు భాగాలు ఉన్నాయి, ఐదు రకాల నామవాచకాలు ఉన్నాయి. నామవాచకం అంటే పేరు అని తెలుసుకున్నాము. జాతి నామవాచకము, గుణనామవాచకము, సాముదాయక నామవాచకము, తర్వాత సంజ్ఞానామవాచకం చెప్పుకున్నాం. ఇప్పుడు మనము క్రియానామవాచకం గురించి తెలుసుకుందాం. క్రియ అంటే పనిని తెలియజేసే పదాన్ని క్రియ అంటారు. పనులను తెలియజేసే పదాలను ఏమంటాము? క్రియలు అంటాము. అంటే తినడము, త్రాగడము, రాయడము, మాట్లాడడము, నేర్చుకోవడము, కూర్చోవడము, ఇవన్నీ క్రియలే. మరి సంస్కృతంలో ధాతువు అంటే క్రియ. క్రియనే సంస్కృతంలో ధాతువు అంటారు. అంటే ధాతువు అంటే ఏమంటే క్రియకు, అంటే మూలపదమైనటువంటి క్రియకు ఎటువంటి ప్రత్యయములు చేరనట్లయితే అటువంటి దాన్ని ధాతువు అంటారు. ఉదాహరణకు వచ్చు, చూడండి, వచ్చు అనేది ధాతువు. దీనికి ట అనే ప్రత్యయం చేరిందనుకోండి, వచ్చుట, వచ్చుట అవుతుంది. ఈ వచ్చు అనేది ధాతువు. ధాతువు అంటే క్రియ. క్రియకు టా చేర్చడం వల్ల వచ్చుట అనే క్రియానామవాచకం తయారైంది. క్రియ అంటే పని, పనిని తెలియజేసే పదాలను క్రియలు అంటారు. సంస్కృతంలో ధాతువు అంటే ఎటువంటి ప్రత్యయము చేరనటువంటి మూల క్రియాపదాన్ని ధాతువు అంటారు. ధాతువుకు గనక ప్రత్యయము చేరినట్లయితే అది క్రియానామవాచకమవుతుంది. వచ్చు ప్లస్ ట వచ్చుట, తిను ప్లస్ ట తినుట, చేయు ప్లస్ త చేత. చూడండి, వచ్చు ప్లస్ ట వచ్చుట. పాడు, పాడు అంటే పాటలు పాడడం, ప్లస్ ట అన్నామనుకోండి పాడుట, పాడుట. దాన్ని పాడుట అంటే ఏమి? పాట. రాయుట, రాయుట అనే క్రియకు సారీ రాయు అనే క్రియకు టా చేర్చామనుకోండి, రాయు ప్లస్ టా రాయుట. రాయుట అంటే ఏమి? రాత. చూసారా? చేయుట, చేయు ప్లస్ టా చేయుట. చేయుట అంటే చేత. ఇక్కడ పాట, రాత, చేత, వచ్చుట ఇవన్నీ కూడా క్రియానామవాచకాలు. క్రియలు పనిని తెలియజేస్తాయి. మరి ఆ క్రియ క్రియను ధాతువు అంటారు. ధాతువుకు ప్రత్యయాలు ఏవి చేరినప్పుడు దాన్ని మూల క్రియ అంటారు. ఆ క్రియకు ప్రత్యయము చేరడం వలన ఈ విధమైనటువంటి క్రియా నామవాచకాలు తయారవుతాయి. పాడుట, నడుచుట, తినుట, త్రాగుట ఇవన్నీ క్రియానామవాచకాలు. అర్థమైందా? ఇప్పుడు ఈరోజు మనము నామవాచకాలు భాషా భాగాలు ఐదు, నామవాచకము, సర్వనామము, క్రియ, విశేషణము, అవ్యయము. ఈ నామవాచకాన్ని ఐదు భాగాలు చేసుకున్నాం. వ్యాకరణకర్తలు ఆ విధంగా విభజించారు. అవి జాతి నామవాచకము, సంజ్ఞానామవాచకము, గుణనామవాచకము, సాముదాయక నామవాచకము, క్రియానామవాచకము. ఇవన్నీ కూడా నామవాచకాల గురించి తెలుసుకున్నాం. తర్వాతి క్లాసులో మనము సర్వనామము, ఆ సర్వనామం అంటే ఏమి, సర్వనామంలో ఎన్ని విభాగాలు ఉన్నాయి, అవన్నీ గురించి వచ్చే క్లాసులో నేర్చుకుందాం. మరి మరొక మంచి క్లాస్తో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.